లగ్జరీగా కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అమ్ముతున్నారండి. చాలా మంచి డైమెన్షన్తో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, కార్ పార్కింగ్ కానీ చాలా స్పేసెస్గా వచ్చండి. ఎందుకంటే మనకు ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి మనకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తే మనకు చాలా స్పేసెస్గా వచ్చాయండి, హాలు బెడ్రూమ్ కూడా. సో మనకు front side thirty, back side forty five ఉంటుందండి డైమెన్షన్. సో టోటల్గా నూట యాభై గజాల్లో కట్టిన ఇల్లు అండి ఇది. సో మనకు సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో మనకు హాల్ కూడా చూసుకోవచ్చండి, చాలా స్పేసెస్గా ఇచ్చారు. నూట యాభై గజాల్లో టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్నది. అలాగే cherapallyrailway స్టేషన్ కూడా జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి, చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే ఇంటికి దగ్గరలో మనకు వరంగల్ హైవే కూడా just two point five kilometre రేడియస్లో ఉంటుంది. అలాగే మనకు పది నిమిషాల్లో ఈసీఐఎల్, రాంపల్లి, యాప్రాల్, అలాగే నాచారం, మల్లాపూర్ కూడా రీచ్ కావచ్చండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం పన్నెండు నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో మనకు చూసుకోవచ్చు, స్పేసెస్గా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకు సపరేట్గా మనకు పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. వెస్ట్ ఫేసింగ్లో నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కొత్త ఇల్లు అండి ఇది. అలాగే ఇలాంటి ఇల్లులు చాలా ఇల్లులు మన దగ్గర అమ్మడానికి ఉన్నాయండి. రీజనబుల్ ప్రైస్లో విత్ లోన్ ఫెసిలిటీతో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్లాట్ కానీ ఇల్లు కానీ కొనాలనుకుంటే సో మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో చేయండి. మా ఛానల్ని ఫాలో చేస్తే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అమ్మడానికి చాలా ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.